Praise Lord. ప్రభు నందు ప్రియులరా, దేవుడి యొక్క మహాకృప మరి ఈ ప్రాంతము అనగా ఇజ్రాయెల్ దేశం రావడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశారు. నా కుటుంబం, సంఘం ఎంతగానో నాకు ఎంతో బలాన్ని ఇచ్చింది. ప్రభునందు ప్రియులరా, మరి ఈరోజు నేను నజరేత్ అనే ఊరిలో, అనగా బైబిల్లో ఊరుంది, నజరేతు అనే పట్టణంలో ఉన్నాను నేను. దేవుడు మహాకృపను బట్టి నేను యోసేపు గారి యొక్క యేసుక్రీస్తు నివసించిన ఊ- ఇంటికి వెళ్ళటం జరిగింది. ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గరే ఉన్న నిజంగా అనుభూతి, నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సన్నిధి నేను అనుభవించాను. ప్రభువునందు ప్రియులరా, నేను పెడుతూ ఉంటాను వీడియోస్, చూడండి. ఖచ్చితంగా దేవుని యొక్క కార్యాలు మీరు పొందుకుంటారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువునందు ప్రియులరా, మీలో ఉన్న విచారణ కొట్టివేసి దేవుడు నేను వారికి ఆనందమును కలగచేసుదునని ఇర్మి ముప్పై ఒకటి పదమూడు ప్రకారముగా దేవుడి యొక్క అద్భుతాన్ని మీ మీద ఆయన కృప పనిచేయనట్లుగా నేను సంతోషంగా ఆయన సన్నిధిలో వేడుకుంటున్నాను. తండ్రి, దేవుడి యొక్క కార్యాలు మీ జీవితంలో అద్భుతమైన కార్యాలతో నింపు నడిపించునుగాక. ఆమెన్. Praise Lord.